అడవుల్లో ఇంకా సాయుధ పోరాటం చేస్తున్న కేంద్ర కమిటీ సభ్యులు గణపతి ఉన్నాడు. తర్వాత మన రాష్ట్రం సంబంధించి వేరే రాష్ట్రం బెహరా, పసులూరి విశ్వనాథం మన రాష్ట్రమే, కాకా హనుమంతు, మల్లా రాజిరెడ్డి, అనల్దా, రణదేవ్ గోసం రణదేవ్ గోసం గాలింపు ముమ్మరం చేశారు. వీళ్ళ కోసం గోసం అని పడిందట. ప్రత్యేక శాటిలైట్ చిత్రాల ద్వారా వాళ్ళు ఎక్కడ ఉంటారో చే డ్రోన్ల ద్వారా, శాటిలైట్ చిత్రాల ద్వారా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్నారా వాళ్ళు వేరే దేశం పోయినా కూడా తెలియదు, లేకపోతే జనాలు ఎలా తిరుగుతారో కూడా తెలియదు. అంత టార్గెట్ చేసి అడవు నిజంగా చూడండి, ఢిల్లీలో, హైదరాబాద్లో, ముంబైలో జనాలకు వచ్చి టెర్రరిస్టులు బాంబులు పెట్టి చంపేసి పోతున్నారు. మొన్న మొన్నటికి మొన్న టెర్రరిస్టుల టెర్రరిస్టులు వచ్చేసి ఈ టూరిస్టుల మీద దాడి చేసిర్రు మన జమ్మూ కాశ్మీర్లో. చనిపోయారు, దానిలో చాలామంది చనిపోయారు. చనిపోయినా కూడా పట్టుకోలేదు, కొన్ని రోజుల తర్వాత పట్టుకున్నారు. అంతకంటే ముందు పుల్వామా దాడి జరిగింది. పుల్వామా దాడి నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు. దాడి చేసింది ఎవరు, ఎక్కడ నుండి దాడి చేసిర్రు, ఎట్లా దాడి చేసిర్రు, ఆ ఆర్డిఎక్స్ పౌడర్ అంత ఎక్కడి నుంచి వచ్చింది, ఏం లేదు. నిన్నటికి నిన్న నిన్ననో మొన్ననో ఢిల్లీలో జరిగింది. నేను అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వం నిద్రపోతుందా? అమిత్ షా హోంశాఖ మంత్రి నిద్రపోతున్నాడా? అసలు ఎట్లా వస్తున్నాయి? నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఎక్కడ పెట్టాలి మీరు? సామాన్య జనం వందల వందల మంది చనిపోతున్నారు ఈ తీవ్రవాదం వల్ల, తీవ్రవాదులు పెట్టేటువంటి బాంబుల వల్ల, మావోయిస్టులు పెట్టేటువంటి బాంబుల వల్ల, మావోయిజం వల్ల సామాన్య జనానికి ఏం ప్రమాదం లేదు, ఏం ముంచుకురాలేదు. ఏం ప్రమాదం లేనటువంటి మావోయిస్టులను ఛాయాచిత్రాలు, శాటిలైట్ చిత్రాల ద్వారా, బలగాల ద్వారా వేల మందిని పురమాయించి చంపడం కోసం అడవులలోనే వాళ్ళను బేస్ క్యాంపులు పెట్టి వాళ్ళని చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తీవ్రవాదులు జనాల్లో ఉంటున్నారు, జనాలనే చంపిపోతున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి అవకాశాలు లేవు, నిఘా వర్గాలు నిద్రపోతున్నాయి. వీళ్ళ కోసం ప్రత్యేకంగా చట్టం లేదు, వీళ్ళ కోసం ఒక టార్గెట్ ఏం లేదు. మావోయిస్టులను చంపడం కోసం ఆపరేషన్ కగార్ మార్చు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు డెడ్ లైన్. మరి వీళ్ళకేది డెడ్ లైన్? తీవ్రవాదులకు డెడ్ లైన్ ఏది? తీవ్రవాదం అంతం చేస్తాం, తీవ్రవాదం లేకుండా చేస్తాం మార్చు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం అమిత్ షాకు ఉందా? లేదు. ఎందుకు చెప్తాడు అంటే వీళ్ళు అల్కగా దొరికిర్రు, వీళ్ళు దొరకలేదా?
జనాలలో ఉండి జనాలలో చంపుతుర్రు, వాళ్ళు అడవులలో ఉండి ఎవరిని చంపుతలేరు, అడవులను కాపాడుతుర్రు. వాళ్ళని చంపడానికి అన్ని బలగాలు, వీళ్ళని చంపడానికి ఏం లేదు. ఏదో బాంబు పేలంగానే ఏదో ఏంగానే ఏదో కథం. అప్పటికప్పుడు ఇక దేశవ్యాప్తంగా హై అలర్ట్ మొత్తం, ఇక అలర్టే. ఇక మళ్ళీ రెండు రోజులు కాగానే మళ్ళీ ఏమైనా వెళ్ళిన తర్వాత మళ్ళీ హై అలర్ట్, ఏం లేదు అంతే. ఏమో బాంబు వెళ్తే అలర్ట్, దేశం మొత్తం అలర్ట్. అంటే అమిత్ షా ఇట్లా తుపాకీ పట్టుకుని ఇట్లుంటాడు, నరేంద్ర మోడీ తుపాకీ పట్టుకుని ఉంటాడు, కేంద్ర మంత్రులు ఈ బీజేపీ నాయకులు అందరూ ఇట్లా తుపాకులు పట్టుకొని దేశాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంటారు అన్నట్టు. మావోయిస్టుల కంటే దేశాన్ని కాపాడే ప్రయత్నం బీజేపీ బాగా చేస్తుందట. చూడొచ్చు మనం. అంటే నష్టం ప్రజలకు నష్టం లేనటువంటి, నష్టం చేయనటువంటి మావోయిస్టులను టార్గెట్ చేసి చంపుతున్నారు. నిత్యం ప్రజల ప్రాణాలు ఎట్లా తీయాలని చూస్తున్నటువంటి టెర్రరిజాన్ని ఈజీగా వదిలిపెడుతున్నారు.